ప్రస్తుతం నేను వచ్చిన ప్లేస్ చూస్తే ఏ అరకు వ్యాలీనో లేదంటే మైసూర్లో ఊటీలో ఉన్న ఫీలింగ్ కలుగుతూ ఉంది.
ఇక్కడ తీసుకొని వన్ డే స్పెండ్ చేసిపోతే కన్నా మనకు కూడా మెంటల్గా రిలాక్స్ కావచ్చు.
మేము బస్ మాట్లాడుకుని మా అపార్ట్మెంట్ మొత్తం వచ్చేసాము. పిల్లలకైతే చాలా బాగా నచ్చింది.
So we are feeling very happy to bring our children to this trip, Aroma Valleys.
Hi, hello, నమస్తే, welcome to Cube TV network. నేను మీ శ్రావణి జర్నలిస్ట్. ప్రస్తుతం నేను వచ్చిన ప్లేస్ చూస్తే ఏ అరకు వ్యాలీనో లేదంటే మైసూర్లో ఊటీలో ఉన్న ఫీలింగ్ కలుగుతూ ఉంది. నిజంగా చెప్పాలి అంటే తెలంగాణలో ఇంత అద్భుతమైన ప్లేస్ that హైదరాబాద్కి అత్యంత దగ్గరలో ఉందా అని చెప్పి షాక్ అయిన పరిస్థితి. అదే మరేంటో కాదు, అరోమా వ్యాలీ ముంబై హైవేకి అత్యంత దగ్గరగా. అసలు ఇలాంటి ఒక వినూత్నమైన కాన్సెప్ట్ తో ఎందుకు అందుబాటులోకి తీసుకురావాలనుకున్నారు? దాదాపు 200 ఎకరాల్లో అత్యద్భుతమైన డెస్టినేషన్ వీకెండ్ ప్లేస్ ఏదైనా ఉంది అని అంటే 100% అరోమా వ్యాలీ అని చెప్పాలి. మరి ఇంకా ఒకసారి ఈ ప్రాజెక్ట్ కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు managing director of Aroma Valley IVR Chowdary గారు ఉన్నారు. చౌదరి గారు నమస్తే అండి, బాగున్నారా సార్? నిజంగా బోర్డు పేరు చూసినప్పుడు నాకు అస్సలు అంతేదో వెంచరు వెళ్ళి చూసి షూట్ చేసుకొని వద్దాం అనుకున్నాం. But truly truly the wonderful place అండి. ఈ చుట్టూ ఎక్కడ చూసినా నాకేదో మన అరకు వెళ్ళినట్టు లేదంటే ఊటీకి వెళ్ళినట్టు ఆ ఫీలింగ్ ఉంది. ఎంత దాదాపు ఇప్పుడు 1:30 టైం, చాలా చాలా చల్లగా, హిల్ స్టేషన్ లో ఎంత చల్లగా ఉంటుందో ప్రజెంట్ ఇక్కడ కూడా అంతే చల్లగా ఉంది. రియల్లీ హ్యాట్సప్ అండి. ఇలాంటి కాన్సెప్ట్ మీరు అసలు ఎందుకు ఇక్కడ పెట్టాలనుకున్నారు? అసలు మీ గురించి డీటెయిల్స్ నాకు ఒకసారి.
నా పేరు ఐవిఆర్ చౌదరి అండి.
యా,
నేను బేసిక్గా రియల్ ఎస్టేట్కి సంబంధించి అన్ని కాన్సెప్ట్స్లోనూ ఉన్నాము. అంటే కన్స్ట్రక్షన్ అవ్వచ్చు, డిటిసిపి హెచ్ఎండి లేఅవుట్స్ అవ్వచ్చు. మేజర్గా నేను ఒక రైతు ఫ్యామిలీ నుంచి వచ్చాను.
ఓకే,
అంటే ఫార్మర్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి నేచర్ లవర్ జనరల్.
ఆహా, కంప్లీట్గా.
అంటే మేము చూసినంతలో అంటే లో బడ్జెట్ హై బడ్జెట్ అని కాకుండా ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్కి ఏదో చిన్న ఫామ్ అనే ఉండాలనే కాన్సెప్ట్స్తో ఇది స్టార్ట్ చేసాము. అండ్ న్యాచురల్గా గ్రో చేసిన వెజిటబుల్స్, ఫ్రూట్స్ అవి కూడా మేము ఒక ivg.in అనే యాప్ ద్వారా సేల్ చేస్తున్నాం. అంటే మల్టిపుల్ పర్పస్ తోటి స్టార్ట్ చేసాము.
ఓ ఓకే.
అంటే ఇది ఒక సర్వీస్ లాగా అనుకుంటున్నాం మేము. యాక్చువల్ అంటే చాలా మంది ఏమనుకుంటారంటే మీరు ఫామ్ ల్యాండ్ చేస్తున్నారు, ఏదో లేఅవుట్ ఏమో బిజినెస్ ఏమో అనుకుంటారు. అట్లా కాదు. అంటే బిజినెస్ ఎంత అని అనుకుంటున్నామో ప్యారల్గా సర్వీస్ కూడా అనుకోవచ్చు. ఎందుకంటే న్యాచురల్గా పండే ఆ వెజిటబుల్స్ అవి ఇప్పుడు మీరు తినేవి మేము తినేవి కూడా ఇప్పుడు చాలా మంది జెన్యున్గా ఏం లేవు బయట.
అవును అవును సార్.
ఇక్కడ ఏంటంటే మనం పండించినవి మీరు చూసి మీరే పర్సనల్గా పిక్ చేసుకుని కూడా తీసుకెళ్ళవచ్చు. ఆ అడ్వాంటేజ్ ఉంది కాబట్టి ఫామ్ ల్యాండ్ అనేది అందరికీ ఉండాలనే ఉద్దేశం స్టార్ట్ చేసామండి.
దట్టు ఈ మధ్య కాలంలో ఆర్గానిక్ ఫార్మింగ్ కి చాలా చాలా పేరు వస్తుంది. ఆర్గానిక్ కూరగాయలు కావచ్చు, వెజిటేబుల్ అంటే I mean like అన్ని ప్రోడక్ట్స్ ఆర్గానిక్ గా ఉన్నాయి అయితే దానికి ఒక 10 రూపాయలు ఎక్కువైనా పెట్టి జనాలు, ఎందుకంటే ఆరోగ్యానికి మించింది లేదు, అలాంటి ఆరోగ్యం దీంట్లో ఉంది అన్నప్పుడు లేట్ చేయరు. సో అలాంటి ఆర్గానిక్ ఫామ్ కూడా ఇక్కడ ఎన్ని ఎకరాల్లో వేశారు, ఏమేం పంట పండుతోంది?
యాక్చువల్గా ఇనిషియల్గా ఒక 104 acres start చేసామండి. 210 acres దాకా ఎక్స్పాండ్ అయింది.
ఓకే.
అప్ టు 450 acres దాకా ఎక్స్పాన్షన్ ప్రపోజల్లో ఉన్నాము. నేనంటే విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను. ఒక స్మాల్ ప్లేస్ ఉందనుకోండి, ఒక హౌస్తో పాటు పక్కన ఇప్పుడు బ్యాక్ యార్డ్ అంటున్నారు కదా, బ్యాక్ యార్డ్ అంటున్నారు ఇప్పుడు.
చెట్లు.
అంటే అంతా సిటీలో కూడా మీకు విల్లా ప్రాజెక్ట్ అంతా బ్యాక్ యార్డ్ అని చెప్పి ఇక్కడ అడ్వర్టైజ్ చేస్తున్నారు కదా.
అవును అవును.
బ్యాక్ యార్డ్ అంటే ఏంటంటే అందులో మనకు సంబంధించిన వెజిటబుల్స్ మనం గ్రో చేసుకుని మనం తినాలంటే హెల్దీ కాన్సెప్ట్ ఒకటి, అండ్ ఫిజికల్గా ఫిట్ ఉండటానికి కూడా అది ఒక కాన్సెప్ట్ అని.
అవును అవును సార్, అవును అవును.
అట్లా ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్కి, అంటే కస్టమర్ అని కదా, ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి ఒక ఫామ్ ల్యాండ్ అనేది ఉండాలి అనేది మా కాన్సెప్ట్. మంత్లో కనీసం వన్ టైం అయినా కానీ ఒక ఫామ్కి విజిట్ చేయాలి. అంటే ఈవెన్ మా దగ్గరే తీసుకోమని నేను చెప్పట్లే, ఎక్కడైనా కానీ.
ఎక్కడికైనా.
అంటే వాళ్ళకి ఇప్పుడు మా నచ్చింది అనుకోండి, మా దగ్గర నచ్చింది అనుకోండి, మా దగ్గర తీసుకుంటారు.
అవును, అంటే తెలియాలి పిల్లలకి ఎస్పెషల్.
లేదా మీకు నచ్చిన లొకేషన్లో మీకు నచ్చిన ప్లేస్లో ఒక ఫామ్ ల్యాండ్ అనేది కొనుక్కోండి మీకున్న బడ్జెట్లో. ఎందుకంటే అది ఉండటం వలన ఒకటి మీకు పిల్లలు నెక్స్ట్ జనరేషన్ ఎడ్యుకేషన్ పరంగా ఒకటి యూజ్ అవుతుంది. ప్లస్ వాళ్ళు ఒక రోజు ఇక్కడికి రావటం వలన మీరు మినిమం ఒక 6 months health grow అయినట్టే, హెల్త్ మీకు 6 months life పెరిగినట్టే ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో.
అవును అవును. ఇంత 100% of oxygen, 100% of purity, natural.
Only one day అండి, 1 మంత్లో కనీసం 1 డే మీరు టైం పెట్టుకుని మీ పిల్లల్ని మొత్తం మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సైట్ విజిట్ చేయండి. అంటే ఎక్కడో దగ్గర మీకు నచ్చిన దగ్గర ఒక ఫామ్ ల్యాండ్ విజిట్ చేయండి.
ఓకే.
మీకు ఇంకా బెటర్ అనుకుంటే ఏంటంటే మేము వీకెండ్ ఫార్మింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాం పిల్లలకి.
Oh okay.
అంటే వాళ్ళు ఏమి అమౌంట్ పే చేయక్కర్లేదు, ఏమి అవసరం లేదు, వాళ్ళు ఫుడ్ వాళ్ళు తెచ్చుకోవచ్చు. లేదంటే ఇక్కడ సమ్ నామినల్ ఛార్జెస్తో ప్రొవైడ్ చేస్తున్నాము.
పిక్నిక్ లాగా.
పిక్నిక్ అనుకోవచ్చు, అసలు యాక్చువల్గా ఇది ఎడ్యుకేషనల్ ట్రిప్ అనుకోవచ్చు.
మోర్ ఓవర్ Aroma Valley కూడా సిటీకి పెద్దగా దూరం కూడా కాదండి, చాలా.
లేదండి, రింగ్ రోడ్కి మీకు పటాన్చెరు ఎగ్జిట్ నెంబర్ 3కి అరౌండ్ 50 బిలోనే ఉంటుంది. రీచ్ అవడానికి కూడా హార్డ్లీ 1 hour time పడుతుంది.
ఓకే. ఈ ప్రాజెక్ట్ హైలైట్స్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా చౌదరి గారు? ఎందుకంటే ఏదైనా ఒక వెంచర్ స్టార్ట్ చేసినప్పుడు అది కమర్షియల్గా అండ్ ఫిజికల్ ఎట్లా వర్కౌట్ అవుతుందని ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు. కానీ దీనికి అరోమా వ్యాలీకి ఉన్న స్పెషాలిటీస్ ఏంటంటే ఒకవైపు అగ్రికల్చర్, ఒకవైపు ఫార్మింగ్, ఒకవైపు picnic kind of farm houses ఉన్నాయి ఇక్కడ వీకెండ్కి. అండ్ ఎవరైనా డెస్టినేషన్ వీకెండ్ కావాలి, ఎవరికైనా ఒక 2 days ఉండాలి అంటే అలా ఉన్నాయి. కొనుక్కొని పర్మనెంట్గా ఇల్లు కట్టుకోవాలంటే కూడా అలా లేక్ వ్యూ కూడా మీరు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇన్ని ఉన్నాయి కాబట్టి మీ మాటల్లో కస్టమర్స్కి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
అవునండి. అంటే బేసిక్గా ఏదన్నా ఒక దాంట్లో అంటే ఒక ప్రాజెక్ట్లో మనం ఇన్వెస్ట్ చేస్తున్నామంటే ప్రాజెక్ట్లో ఇంటర్నల్గా అయ్యే డెవలప్మెంట్ స్పేస్ మీద మీ ఇన్వెస్ట్మెంట్ అనేది గ్రో అవుతుందండి. ఇందులో ఇంటర్నల్ డెవలప్మెంట్ అనేది ఏమేమి చేస్తున్నామంటే, ఒకటి రిసార్ట్ కైండ్, అంటే వీకెండ్ కానీ ఏదైనా ఎవరన్నా రావాలన్నా, రెగ్యులర్ ఇక్కడ ఉన్న కస్టమర్స్ కాకుండా బయట కస్టమర్స్ వచ్చి స్టే చేయాలన్నా, ఇక్కడికి వచ్చి అన్ని ఎంజాయ్ చేయాలన్నా కూడా అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తాం.
ఓకే.
అలాగే వీకెండ్ ఫార్మింగ్ ఉంది. తర్వాత organic manure creation, organic manure ఎట్లా క్రియేట్ చేస్తాను దానికి సంబంధించి. తర్వాత ఫామ్ ల్యాండ్ టూర్, అంటే మనకున్న వెజిటబుల్స్ సంబంధించి అయినా, ఫ్రూట్ ట్రీస్ అయినా, తర్వాత జనరల్గా మనం పండిస్తాం కందులు, మినువులు, పెసర్లు, శనగలు ఇట్లా అవన్నీ కూడా ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ ప్లాంట్ వాళ్ళు చూసుకుంటూ వెళ్ళొచ్చు.
ఓకే.
వాళ్ళ డౌట్స్ ఏదైనా ఉంటే క్లారిఫై చేసుకోవచ్చు.
ఓకే.
మెయిన్ డెస్టినేషన్ వెడ్డింగ్, ఎందుకంటే ఇక్కడికి ఉన్న లొకేషన్ మీరు చూసారు కదా, అంటే డెస్టినేషన్ వెడ్డింగ్ స్పాట్ పక్కాగా సూట్ అవుతుంది ఇక్కడ.
అవును అవును సార్.
మనం ఎక్కడెక్కడో వేరే స్టేట్కి వెళ్ళాలి, వేరే కంట్రీకి వెళ్ళాలి ఇట్లా అనుకుంటాం కదా, మనకి దగ్గరగా hyderabad చాలా దగ్గరగా వచ్చి తక్కువ అమౌంట్ తోటి ఇక్కడ డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రీ వెడ్డింగ్ షూట్, అంటే ఇవి ఇంటర్నల్గా మేము ప్రొవైడ్ చేసి అంటే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ గ్రో అవడానికి ఇవన్నీ కూడా సపోర్ట్ చేస్తాయి అనేది మా ఒపీనియన్ యాక్చువల్గా.
ఓకే. ఓకే.
నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఇక్కడ సరౌండింగ్ ఏరియాలో ఒక 4-5 కిలోమీటర్స్ రేడియస్లో ఫుడ్ ప్రాసెసింగ్ సెజ్ ఒకటి ఉంది, అంటే గవర్నమెంట్ది.
ఓకే.
అది ఆల్రెడీ ల్యాండ్ ఎక్విజిషన్ అంతా అయ్యి ఉంది. మేబీ కమింగ్ ఇయర్స్లో అది డెవలప్మెంట్ అవ్వచ్చు. దానివల్ల కొంత అడ్వాంటేజ్ ఉంది రెసిడెన్షియల్ పర్పస్. మేజర్గా ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ రీసెంట్గా అనౌన్స్ చేశారు కదా, ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ అని చెప్పి, అంటే జహీరాబాద్ దగ్గర NIMZ అని, అది ఆల్మోస్ట్ అరౌండ్ 13,000 acres project అండి.
అవును అవును.
National investment and manufacturing zone అంటారు.
manufacturer.
అది యాక్చువల్గా ఇంతకుముందు అట్లా చెప్పేవారు, ఇప్పుడు ఏంటంటే ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ అని ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్ మన రీసెంట్ బడ్జెట్లో.
అవును అవును. ఓకే. ఓకే.
దానివల్ల ఏంటంటే అరౌండ్ 4,50,000 స్ట్రైట్ ఫార్వర్డ్ ఎంప్లాయ్మెంట్ ఉంది, 13,000 ఏకర్స్ అండ్ ప్రాజెక్ట్.
ఓ.
ఓవరాల్గా 4,50,000 employment, around 20 lakh population expected. ఈ యాన్సిలరీ యూనిట్స్ అన్ని కలిపి కమింగ్ 5-6 ఇయర్స్లో 50 lakh population expected. ఇప్పుడు ఒక 5-6 ఇయర్స్ 10 ఇయర్స్ వరకు అగ్రికల్చర్ కింద మనం కన్సిడర్ చేసుకున్నా అప్పటికి మళ్ళీ రెసిడెన్షియల్ జోన్ కింద కన్వర్ట్ అవ్వచ్చు. అంటే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ దాంతో ప్రజెంట్ ఈ 5-6 ఇయర్స్ ఫామ్ ల్యాండ్ కింద ఎంజాయ్ చేయొచ్చు. తర్వాత రెసిడెన్షియల్ కన్వర్ట్ అయ్యి మీకు మంచి ఇన్కమ్ రావడానికి సోర్స్ ఉంటుంది.
సో అరోమా వ్యాలీలో ఎవరు ల్యాండ్ కొనుక్కున్న ఫామ్ ల్యాండ్ ప్రతి యూనిట్లో కూడా ఇలా జామకాయ చెట్టు అండ్ అలాగే సీతాఫలం, అలాగే సపోటా, అలాగే దానిమ్మ, వాటర్ యాపిల్, పనసకాయలు ఇట్లా చూడండి. అసలు దాదాపు ఎన్ని ఇయర్స్ కష్టమో, ఏ చెట్టుకు చూసినా ఫుల్ ఆఫ్ ఫ్రూట్స్ అండి. చౌదరి గారు, అసలు ఈ కాన్సెప్ట్ చాలా అద్భుతంగా ఉంది సార్. ప్రతి యూనిట్ లో కూడా ఇస్తారా సార్ ఇలా అన్ని చెట్లు?
ప్రతి యూనిట్లోనూ అన్ని రకాల సీజనల్ ఫ్రూట్స్ ఉన్నాయండి.
ఓకే.
ఎందుకంటే ఏ సీజన్కైనా కానీ ఎవరైతే ఫామ్ ల్యాండ్ కొనుక్కుంటున్నారో వాళ్ళు వచ్చి ఆ సీజనల్ ఫ్రూట్స్ కోసుకుని వాళ్ళు తినాలనేది మా డ్రీమ్, మాకు డ్రీమ్, వాళ్ళకి కాదు యాక్చువల్గా.
ఓకే. ఓకే. ఎన్ని ఇయర్స్ సార్ ఈ చెట్లన్నీ కూడా నాటి మీరు ఇక్కడ మామూలుగా ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్?
ఒక 3 to 4 years అయ్యి ఉంటుంది.
ఇక్కడ మంచి ఫామ్ హౌస్ కనిపిస్తుంది అండ్ దాని ఎదురుగానే ఇక్కడ చెరువు కూడా మాకు చాలా అద్భుతంగా ఉంది. ఏదో కేరళలో వైనాడ్కి వెళ్ళి చూసినట్టు ఫీలింగ్.
యాక్చువల్గా ఒక డాక్టర్ గారు అండి ఈయన, ఆయన ఒక 10 గుంటాస్ బై చేశారు.
ఓకే. ఇది
ఆయన డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకోవాలని చెప్పి యాక్చువల్గా ఆయన ఓన్ స్టైల్లో రిక్వైర్మెంట్ ఇచ్చారు, దాని ప్రకారం మేమే బిల్డ్ చేసేస్తున్నాము.
అసలు అరోమా వ్యాలీకి ఈ వ్యాలీ అనే కాన్సెప్ట్తో ఈ నేమ్ ఎందుకు పెట్టారు అనడానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ వ్యూ. ఒక్కసారి నా వెనక విజువల్ చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. అరకులో ఒక హిల్ టాప్లో ఉండి మనం సైడ్ చూస్తే ఎట్లా ఉంటుందో ఎగ్జాక్ట్లీ అలానే ఉంది. ఇది ఎక్కడో కాదు, నా సిటీకి ఎంతో దూరంలో కూడా కాదు, జస్ట్ ఒక పటాన్చెరు ఎగ్జిట్ నెంబర్ 3కి 50 kilometers and nearer to very Sangareddy to Zaheerabad వెళ్ళే రూట్లో అండ్ ముంబై హైవేకి అత్యంత దగ్గరలో, లిటరల్ చెప్పాలంటే ఒక 5 కిలోమీటర్స్ దూరంలో. ఎంత అద్భుతమైన వ్యూ మనకి ఇక్కడ నుంచి కనిపిస్తుందో చూడండి. చాలా ఎత్తులో ఈ కన్స్ట్రక్షన్ చేశారు అండ్ వన్ స్టాప్ డెస్టినేషన్గా ఈ Aroma Valley ఉంది. ఒకసారి చౌదరి గారి మాటలు విందాం. సార్, నిజంగా పేరుకు తగ్గట్టు ఇప్పుడు కనిపిస్తుంది సార్ నాకు.
మిమ్మల్ని తీసుకొచ్చింది కూడా అందుకని ఇక్కడికి వ్యాలీ అని ఎందుకు పెట్టాం అనేది మీరు కన్ఫర్మ్ చేస్తారని తీసుకొచ్చి యాక్చువల్గా మా వ్యూవర్స్కి ఏదైనా వీళ్ళు ఏదో నా రొటీన్లో నేమ్ పెట్టేశారు అని చెప్పి అనుకోకుండా మీరు ఆ వ్యూ అట్లా ఉంది కాబట్టి అప్ అండ్ డౌన్స్ కింద దానికోసం అని చెప్పి వ్యాలీ అని పెట్టాము మేము.
యా యా ఎగ్జాక్ట్లీ, <laughs> చాలా బాగుంది.
యాక్చువల్లీ మీరు 5 కిలోమీటర్స్ అంటున్నారు కదా, ఇది యాక్చువల్గా మా ఫామ్ ల్యాండ్ వచ్చి టోటల్ 3 కిలోమీటర్స్ టచ్ ఉంటుందండి, అంటే స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు.
ఓకే ఓకే
ఇప్పుడు మీరు ఇటు చాలా దూరం వచ్చాం యాక్చువల్గా, ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో అక్కడి నుంచి ఈ లాస్ట్ పాయింట్కి వెళ్తే అక్కడ నుంచి హైవే 2 కిలోమీటర్స్. అంటే మీ కంకోల్ టోల్ గేట్ అయితే ఉంది కదా,
ఓకే, అంటే ఎగ్జిట్ మీ ఫామ్కి ఎగ్జిట్ నుంచి వెళ్తే 2 కిలోమీటర్స్.
ఎగ్జిట్ అంటే 2 పాయింట్స్, అంటే start point end point, end point దగ్గర నుంచి హైవే 2 కిలోమీటర్స్, లింగంపల్లి అనే జంక్షన్ దగ్గరికి 2 కిలోమీటర్స్ వస్తుంది.
Okay
Lingampalli కూడా మేబీ వోక్సెన్ యూనివర్సిటీ చాలా మందికి ఐడియా ఉండి ఉంటుంది. కంకోల్ టోల్ గేట్ దగ్గర నుంచి ఒక హార్డ్లీ 3-4 కిలోమీటర్స్ వస్తే లింగంపల్లి వస్తుంది. అక్కడ నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్లో ఈ ఫామ్ ల్యాండ్లోకి ఎంట్రీ తీసుకోవచ్చు. ముంబై హైవేకి వెరీ నియర్ అండి యాక్చువల్గా.
okay,
మీరు ఫస్ట్ మీరు రావటం 5 కిలోమీటర్స్ రూట్లో వచ్చారు కాబట్టి 5 కిలోమీటర్స్ అని చెప్తున్నారు, కానీ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది.
<laughs> no issues. బట్ నిజంగా సార్ అద్భుతమైన ప్లేస్కి రావాలి అంటే దూరమైనా కూడా పెద్దగా భారంగా ఉండదు. సో నిజంగా వచ్చిన తర్వాత ఈ లొకేషన్, ఈ వ్యూ అంతా చూసిన తర్వాత సీరియస్లీ కొనకుండా ఉండగలరా అని అనిపిస్తుంది. అంత అద్భుతమైన ప్లేస్. ఒక్కసారి వచ్చి ఇక్కడ రిసార్ట్ ఎంజాయ్ చేసి వెళ్తే మీకు ఇక్కడ ఫీల్ ఏంటి అని అర్థమవుతుంది. తర్వాత కొనాలా వద్దా అనేది డెసిషన్.
మా ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ ఎవరితో మాట్లాడినా కూడా మీరు వాళ్ళంటే విజిట్ చేసిన కస్టమర్స్, not by చేసిన వాళ్ళనే కాదు, జస్ట్ విజిట్ చేసిన కస్టమర్స్తో మాట్లాడినా కూడా ఆ పాజిటివిటీ ఏంటి, ఎట్లా ఫీల్ అయ్యాం ఏంటి అనేది కూడా మీకు అందరూ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
చాలా మందికి ఒక వెంచర్ వేయాలి, ఒక ఇన్ఫ్రా డెవలపింగ్ కంపెనీని ఏర్పాటు చేయాలి, మంచి ప్రైజెస్తో అమ్మేసాలి, కొత్త దగ్గర ల్యాండ్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఇదే ఉంటుంది. కానీ తనకి అలాంటి ఆలోచన కాదు. ఏదో ఒకటి లైఫ్ లాంగ్ నాతో ఇక్కడ తీసుకున్న వాళ్ళు కూడా ట్రావెల్ చేయాలనే కాన్సెప్ట్, తను కూడా ఇక్కడే ఉండబోతున్నారని చెప్తున్నారు.
యాక్చువల్గా మేము మా రిటైర్మెంట్ లైఫ్ కూడా మేము ఇక్కడే స్పెండ్ చేయాలన్న కాన్సెప్ట్లోనే మా ఓన్గా కూడా కొంత ల్యాండ్ పెట్టుకుని ఉన్నాము.
<laughs> Yeah,
అందుకే అసలు ఏమన్నా కస్టమర్ తీసుకున్నా కూడా మాతో పాటు కలిసి నడవచ్చు.
finally we came to vegetable market లానే కనిపిస్తుంది. పూర్తిగా వెజిటబుల్ ఆర్గానిక్ ఫార్మింగ్ కొనసాగుతుంది ఇక్కడ. iVeggies. ఒక వెబ్సైట్ ని కూడా వీళ్ళు రన్ చేస్తూ ఉన్నారు. ఆ వెబ్సైట్ లో ప్యూర్లీ ఆర్గానిక్. మనకి ఇక్కడ ఏ మెటీరియల్ వాడి ఇవి సాగు చేస్తున్నారు అనేది కూడా క్లియర్ గా కనిపిస్తూ ఉంది. అంత అద్భుతమైన మెటీరియల్ తో వీళ్ళు ఇవి పండిస్తూ ఉన్నారు. One of the best idea నాకు తెలిసి. ఒక చోట మనము ఇన్వెస్ట్ చేసి ఉండాలి అని అనుకుంటే ఇంకా బయటికి వెళ్ళక్కర్ లేకుండా అన్ని అందులోనే సకలం సమకూరుస్తూ ఉన్నారు చౌదరి గారు. సో చాలా బాగుంది సార్, ఈ కాన్సెప్ట్ అనేది చాలా చాలా.
యాక్చువల్గా మా కంపెనీ అండర్లో ఆల్మోస్ట్ ఒక 1000 ఏకర్స్ దాకా ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయండి. ఇది 200 ఏకర్సే. ముంబై హైవేలోనే డిఫరెంట్ ఏరియాస్లో డిఫరెంట్ లొకేషన్స్లో ఉన్నాయి. అన్ని లొకేషన్స్లో మా కాన్సెప్ట్ ఏంటంటే ఎవరైతే ఇన్వెస్టర్ కానీ బయ్యర్ కానీ కొనుక్కుంటారో వాళ్ళు అంటే ఎట్లా మెయింటైన్ చేస్తారు అనేది లేకుండా ఇట్లా ఆర్గానిక్ మేనర్లో మనం కంప్లీట్గా కల్టివేషన్ చేసి ప్రొడ్యూస్ అవుతున్నాయి వెజిటబుల్స్. ivg.in అది ఎట్ ప్రజెంట్ వెబ్ అప్లికేషన్ కింద ఉంది. ఒక 15-20 డేస్లో మీకు యాప్ రెడీ అవుతుంది. ఇక్కడ ఎట్లా పండిస్తున్నాం అనేది కూడా మా ఫార్మర్ ఉన్నాడు, ఆయనతో ఒకసారి మీరు మాట్లాడవచ్చు ఒకసారి.
ఓకే, యా షూర్. బీరకాయ పట్టుకున్నారు. <laughs> ఏంటి ఎన్ని సాగు చేస్తున్నారు ఇక్కడ? ఏమేమి ఆర్గానిక్ మెటీరియల్ యూస్ చేస్తారు?
ఆవు పంచితం, పెండ, ఆకు, చెట్ల ఆకులు, ఆవు పెరుగు, ఆవు పాలు, ఆవు నెయ్యి, వేప పిట్టు వాటితోటి మొత్తం ఫాలో చేసుకొని ఇక్కడ రెడీ చేసుకొని ఇక్కడ స్ప్రే చేస్తున్నాం.
యాక్చువల్గా నేను ఇక్కడ అరోమా వ్యాలీలో 1 year back ఇక్కడ 9 గుంటాస్ తీసుకున్నా, అంటే 1086 స్క్వేర్ యార్డ్స్ తీసుకున్నాను ఇక్కడ. అంటే ఇక్కడ నేను కూడా ఇక్కడ ఒకటి ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాను. అంటే నేను అది ఫార్మా ఫీల్డ్, మొత్తం కంప్లీట్ ఫార్మా ఫీల్డ్. ఇట్లా బయటకు వచ్చి కొంచెం మన పల్లెటూరులో ఉన్నట్టు ఉంటుంది కదా అనేసి మనము ఇక్కడ ఒక ల్యాండ్ తీసేసుకొని ఇక్కడ మన ఆర్గానిక్ ఫుడ్ అంటే మన అగ్రికల్చర్ టైప్ ఏమన్నా ఫ్రూట్స్ కానీ ఇట్లా ఏమన్నా చేసుకొని ఇక్కడ ఉందాం అనేసి మనం ఒక 9 గుంటాస్ తీసుకున్నాం.
మేము ప్రగతి నగర్ అండి, జేఎన్టీ దగ్గర ప్రగతి నగర్.
ఇక్కడ ఈ ప్లేస్ ఉందని ఎవరు చెప్పారండి మీకు?
మేము ఇన్స్టాలో చూసాం, ఇన్స్టాలో చూసి వచ్చేసాము. బాగుంది, పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పి వచ్చాము.
ఎలా అనిపించింది ఇక్కడికి వచ్చిన తర్వాత? అంటే
They are feeling well and good. They enjoyed a lot. They are feeling well and good.
ఏం స్పెసిఫికేషన్స్ ఉన్న దాంట్లో మీరు ఎక్కువ ఏది బాగా అట్రాక్ట్ అయ్యారు, దేనికి అయ్యారు?
Games అది పెట్టడం, the open place area and the fresh air, naturality, we feel very happy.